హలో హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూపిస్తున్నాను కదా, సింపుల్ వర్క్ అండి. సింపుల్ కానీ హెవీగా కూడా కనపడుతుంది అనమాట. చూసేదానికి లుక్ వైజ్ చాలా బాగుంటుందండి. ఇక్కడ చూసారా, నేను చూపించేది వచ్చేసి స్టిచ్ చేయకముందండి. ఇది ఎలా స్టిచ్ చేశాను, దీన్ని ఎలా పెట్టి ఎక్కడ అంటే వర్క్ వచ్చినప్పుడు మనకు బ్యాక్ వచ్చేసి దీనికి లక్కన్స్ కూడా వచ్చినాయి అనమాట. ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి. అంటే మనకి డోరీస్కి హ్యాంగిల్స్ లేకుండా, క్లాత్ హ్యాంగిల్స్ లేకుండా ఇలా వర్క్తోనే హ్యాంగిల్స్ వేసేసుకుంటున్నారండి. ఇది వచ్చేసి హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్కి లక్కన్స్, వీటిని లక్కన్స్ అంటారు. ఇప్పుడు చాలా ట్రెండింగ్ అనమాట, చాలా ట్రెండింగ్లో ఉందండి ఇది. చూడండి, ఈ ఫ్లవర్స్ కూడా చాలా సింపుల్ అండ్ హెవీగా కూడా కనపడుతుంది. మీరు ఇలా ట్రై చేయండి, నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా హ్యాండ్స్కి లక్కన్స్ వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడతారు కదండి స్టిచ్ చేసేదానికి. అది ఎలా స్టిచ్ చేయాలి ఈ వీడియోలో చూపిస్తానండి. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా స్టిచ్ చేసేస్తారనమాట. ఇవి వచ్చేసి చూడండి, ఫ్లవర్స్ అనేవి ఎలా చాలా బాగున్నాయి కదా. మనకి శారీస్లో ఏ కలర్ మ్యాచ్ అవుతుందో ఆ కలరే వేస్తారనమాట మనకి బ్లౌజ్కి మగ్గం వర్క్ అనేది. ఇది వచ్చేసి శారీలో ఏ కలర్స్ ఉన్నాయో చూడండి, blue colour and orange colour, gold colour వచ్చేస్తున్నాయి అనమాట. ఆ కలర్ వచ్చేసరికి ఇవి మనకి ఆ కలర్సే మ్యాచ్ అయ్యేటట్టు వేశారనమాట. నాకైతే ఈ ఈ బ్లౌజ్లో వచ్చేసి బ్యాక్ లక్కన్స్ అండ్ హ్యాండ్స్కి లక్కన్స్ రెండు నచ్చాయి అనమాట. చూడండి, నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు నచ్చాయో లేదో కామెంట్ చేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనము స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదామండి. మీకు ఈ హ్యాండ్స్కి లక్కన్స్ అనేవి నచ్చాయో లేదో చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చాయండి, అందుకే ఇంత డీప్గా చూపిస్తున్నాను అనమాట. మనము ఇలా లక్కన్స్ వచ్చినప్పుడు చాలా డిస్టర్బెన్స్గా ఉంటుందండి. ఎలా స్టిచ్ చేయాలి ఇవి అంటే మిషన్కి సూది కింద పడిపోతూ ఉంటాయి అన్నమాట. మిషన్ సూదులు చాలా ఇరిగిపోతాయి. అలా ఇరిగిపోకుండా ఉండాలంటే మనం ఒక చిన్న టిప్పు ఉందండి. ఈ టిప్ అనేది నేను ఇంతకుముందు వీడియోలో షేర్ చేస్తున్నానండి మీకు, అంటే లాంగ్ వీడియో షేర్ చేస్తున్నాను. అండ్ జాక్ మిషన్ యూజ్ చేసే వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి. అంటే ఇలా మగ్గం వర్క్ వచ్చినప్పుడు మనకి వన్ సైడ్ పాదంతో వేసుకుంటాం కదా, వేసుకున్నప్పుడు మనము ఇలా వర్క్ వచ్చేసి నెక్ తిప్పేస్తాము. తిప్పేసినప్పుడు మళ్ళీ స్టిచ్ వేస్తాం కదా, అలా స్టిచ్ వేసేటప్పుడు మనం పాదం కొంచెం పాదం ఎత్తి స్టిచ్ చేస్తూ ఉంటాము. అలా ఎత్తినప్పుడు మనకి లూజ్ కుట్ అనేది వస్తుంది. ఆ లూజ్ కుట్ అనేది రాకుండా ఉండాలి, ఎలా ఉండాలి అని చెప్పి చాలా విధాలుగా ట్రై చేస్తూ ఉంటారు. అలా అంటే అలా లూజ్ కుట్టు వచ్చినప్పుడు మనం హ్యాండ్ అంటే హెమ్మింగ్ సూది ఉంటుంది కదా, దాంతో స్టిచ్ చేస్తూ ఉంటాము. అలా స్టిచ్ చేస్తూ ఉన్న చాలా టైం అయిపోతుంది కదండి. అలా టైం అయిపోకుండా ఉండాలంటే మిషన్లో ఇప్పుడు అందరూ టైము మేనేజ్ చేస్తున్నారు కదండి. అలా టైం కా అంటే తక్కువలో అయిపోవాలంటే నేను వీడియో అప్లోడ్ చేస్తున్నానండి దీని గురించే. ఇలా వర్క్ వచ్చినప్పుడు మన అంటే జాక్ ఎఫ్ఐ మిషన్ ఉన్న వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది అనమాట ఈ టిప్ అనేది. వర్క్ అనేది కలర్ కాంబినేషన్ చాలా బాగా సెట్ అయిందనమాట. నాకైతే చాలా బాగా నచ్చాయండి. ఇక్కడ వచ్చేసి నెక్ మధ్యలో ఫోర్ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదా, అవి వచ్చేసి మనం బ్యాక్ టోరీస్కి లక్కన్స్ అనమాట. లక్కన్స్ అంటే అవేనండి హ్యాంగిల్స్.
ఇవి వచ్చేసి చూడండి, నేను హ్యాండ్స్ అనేవి స్టిచ్ చేసేసాను. హ్యాండ్స్కి వచ్చేసి జాయింట్ పడ్డదనమాట. అంటే స్టిచ్చింగ్ వీడియో పెడితే ఫుల్ లెంత్ అయిపోతుంది అని చెప్పేసి మీకు కొంచెం చూపిద్దామని చెప్పి ఇలా పెట్టాను అనమాట. హ్యాండ్స్ అనేవి జాయింట్ చేసేసానండి. ఇవి చూడండి, హ్యాండ్స్కి అనేవి చాలా లుక్ వస్తాయి అనమాట ఇలా లక్కన్స్ వేసుకుంటే. మనకి ఇప్పుడు వచ్చేసి ఎంబ్రాయిడింగ్ వేయించుకున్న ఇలా లక్కన్స్ అనేవి స్టిచ్ చేయించుకుంటున్నారండి. అంటే ఆ బ్లౌజ్కి అనేది లుక్ అనేది మారిపోతుంది అనమాట. ఇలా లక్కన్స్ అనేవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. నేను దానికి ట్రై చేద్దామని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కూడా చూడండి, జాయింట్స్ అనేవి పడింది. ఫ్రంట్ పార్ట్ కూడా అంటే రైట్ సైడ్ వచ్చేసి వర్క్ వస్తుంది కదా, లెఫ్ట్ వచ్చేసి ఇలా పైపింగ్ వేసుకుంటే ఫినిషింగ్ చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. ఇది చూడండి, బ్యాక్ పార్ట్ కూడా జాయింట్ పడేసింది. ఇలా జాయింట్ ఎందుకు పడుతుందంటే హెవీ సైజు అండ్ మనకి శారీలో క్లాత్ తక్కువగా వచ్చినప్పుడు జాయింట్ పడుతుంది అనమాట. ఇది వచ్చేసి హ్యాండ్స్, మళ్ళీ హ్యాండ్స్ చూపిస్తున్నానండి, ఏమి అనుకోకండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ లక్కన్స్ అని చెప్పాను కదా, లక్కన్స్ అంటే అవేనండి హ్యాంగిల్స్. ఈ హ్యాంగిల్స్ చూడండి, ఇలా మనము ఇలా వచ్చినప్పుడు క్లాత్ మొత్తం అంటే వర్క్ ఎక్కడి వరకు వచ్చిందో అక్కడి వరకు మనం క్లాత్ మొత్తం కట్ చేసేసుకొని ఇలా డోరీస్ తయారు చేసుకుంటాం కదా. ఇలా డోరీస్ అనేది మనము ఈ లక్కన్స్ మధ్యలో స్టిచ్ చేసేటప్పుడు అంటే హెమ్మింగ్ సూది ఉంటుంది కదా, హెమ్మింగ్ సూద్తో మనము దానిలో స్టిచ్ చేసుకుంటూ వన్ సైడ్ స్టిచ్ చేసుకొని ఇంకో సైడ్ వచ్చేసి అలానే ఉంచుకొని మధ్యలో మనము అలా దూదిలా ఉంటుంది కదా, ఏదైనా దూదైనా క్లాత్ అయినా పెట్టుకుంటే చాలా లుక్ అండ్ లుక్ వైజ్గా చాలా బాగుంటుందండి.
ఇక్కడ వచ్చేసి మొత్తం స్టిచ్ చేసేసానండి.
చూడండి మొత్తం స్టిచ్ చేసేసాక లుక్ వైజ్గా ఎలా ఉందో చూడండి. బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేసేసాక చాలా సింపుల్గా అండ్ హెవీగా కనపడుతుంది అనమాట చూసే వాళ్ళకు కూడా. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట colour combination. And green colour అంటే లైట్ గ్రీన్ అనమాట. లైట్ గ్రీన్కి orange colour and blue colour, అక్కడక్కడ చిన్న చిన్న బ్లూ కలర్ వచ్చేసాయండి, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసి. ఇవి వచ్చేసి హ్యాండ్స్ అనేవి మొత్తం స్టిచ్ చేసేసాక చూడండి లుక్ వైజ్గా చాలా బాగా నా నచ్చిందండి, నీట్గా ఉందండి ఫినిషింగ్ అనేది. మీరు ఇలా ట్రై చేయండి ఒకసారి. ఈ వీడియోస్ చూస్తూ ఒక స్క్రీన్ షాట్ తీసేసుకొని మీరు ఇలా వర్క్ వేయించేసేసుకోండి. దీనికి వచ్చేసి బ్యాక్ థ్రెడ్స్ కూడా చాలా బాగా నచ్చాయండి నాకు. బ్యాక్ వచ్చేసి హ్యాంగిల్స్ వేసాను కదా, ఇలా స్మాల్గా అంటే చిన్నగా చాలా బాగా క్యూట్గా ఉన్నాయండి, నాకు చాలా బాగా నచ్చాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ మాకేం చేస్తారులనే నాకు ఒకటి అర్థం కాదండి. నేను you YouTube start చేసి అంటే సిక్స్ మంత్ సెవెన్ మంత్ అవుతుందన్నమాట. మనము ఇలా కష్టపడి వాయిస్ ఓవర్ ఇచ్చి కష్టపడి స్టిచ్ చేసి ఇలా చేస్తాం కదా, నాకు ఒకటి అర్థం కాదు, ఏమీ లేకుండా అంటే నాకు ఒకటి అర్థం కావట్లేదు, చెప్పడానికి రావట్లేదండి.
అంటే మనము ఇలా కష్టపడి వాయిస్ ఓవర్ ఇచ్చి అంటే మనం స్టిచ్ చేసిన వీడియోస్ పెట్టే ఏమో ఒక లైక్ రావు అండ్ సబ్స్క్రైబర్స్ రారు, వ్యూస్ రావు అనమాట. ఏవైనా కొంచెం కొంచెం చేసే వాళ్ళకి వ్యూస్ వస్తాయి అండ్ సబ్స్క్రైబర్స్ వస్తారు. అవన్నీ నీకెందుకమ్మా, నీ పని ఏదో నువ్వు చేసుకోక అనుకో అనుకుంటున్నారు కదా. అవునులేండి, ఈ రోజుల్లో ఎవరి పని వాళ్ళే చేసుకుంటున్నారు అనమాట. ఒకరి పని ఒకరికి సహాయం చేయకుండా, అంటే ఒకరిని చూడకుండా ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. అలానే చేసుకోవమ్మా, నీ పని నీకెందుకు అవన్నీ అని అంటున్నారు కదా. నేను చేసుకుంటానండి, కాకపోతే కొంచెం అలా అనిపించి చెప్పానన్నమాట. మీకు అలానే అనిపించిందో లేదో కామెంట్ చేసేసేయండి. ఈ మగ్గం వర్క్ అనేది మీకు నచ్చిందా లేదా, నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అంతవరకు ఉంటాను. అందరూ బాగుండాలి. బాయ్.